ఎన్ని జబ్బులున్నా కానీ అందరూ నాకు నెత్తి మీద జుట్టు ఉండాలి, అది బాగా ఊడకుండా ఉండాలని కోరుకుంటున్నారు కదా. అలాంటి వారికి జుట్టు కుదుళ్ళకి రక్త ప్రసరణ బాగా పెరిగి జుట్టు గ్రోత్ బాగా ఉండటానికి, ముఖానికి రక్త ప్రసరణ బాగా పెరిగి ఫేషియల్ స్కిన్ హెల్దీగా అవటానికి, అంటే స్కిన్ గ్లో బాగా పెరగటానికి, తల భాగానికి ఛాతీ భాగానికి రక్త ప్రసరణ ఎప్పుడు వెళ్ళని దానికంటే ఎక్కువగా వెళ్ళేటట్టు చేయటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది పర్వతాసన్. 4 నిమిషాలు, 3 నిమిషాలు, 5 నిమిషాల సేపు కాస్త మీరు అట్లాగే ఉండగలిగినప్పుడు ఈ ఫలితం బాగా వస్తుంది. ఎందుకంటే ఈ ఛాతీ భాగం నుంచి రక్తం అంతా మనం అధోముఖంగా ఉన్నందువల్ల తల భాగానికి ముఖ భాగానికి బ్లడ్ సప్లై బాగా పెరుగుతుంది కాబట్టి ఫలితం బాగా ఎక్కువసేపు ఉంటూనే వస్తుంది. వేసి తీసేసారా రాదు. పాదం దగ్గర నుంచి నడుం వరకు మరి మెడ వరకు ఉండే నర్వస్ అన్నీ కూడా బాగా స్ట్రెచ్ చేయబడతాయి. మజిల్స్ కానీ నర్వస్ కానీ సాగదీయబడతాయి. కాబట్టి అన్ని వేళలా అన్ని పనులకి ఆ కండరాలు నరాలు మనకు చక్కగా సహకరించేటట్టు ఈ పర్వతాసనం ఉపయోగపడుతుంది.